ఓకే, ప్రార్థన చేసుకుందామండి. ప్రేమించిన తండ్రి, విలువైన సంగతులు, ఆత్మజ్ఞానం, దైవజ్ఞానం మాకు బోధించండి ఆత్మల రక్షకుడైన యేసునామంలో ప్రార్థించి స్తుతించి బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు సమాజంలో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, పెళ్లి చేసుకోగానే అందరూ కూడా నా కుమార్తె ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అలాగే భర్త కూడా నా భార్య వచ్చినప్పుడు అన్నీ నాకు సమకూర్చి పట్టుకు రావాలి, నేను ఇంకా ఏ పని చేసినా చేయకపోయినా ఆనందంగా గడపాలనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటారండి. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల్లో ఈ చిన్న జీవితం అయినా మరి సంతోషాన్నే కోరుకుంటారు కానీ దుఃఖాన్ని కానీ ఇబ్బందిని కానీ ఎవరు ఇష్టపడరు. ఇబ్బందిని దుఃఖాన్ని ఇష్టపడకపోయినా కొన్నిసార్లు మన జీవితంలోనికి అవి మనం కోరుకోకుండా వచ్చేస్తూ ఉంటాయి. అలాగే బస్సు ప్రయాణం చేసేటప్పుడు కూడా, ట్రైన్ ప్రయాణం చేసినప్పుడు కూడా అందరూ కూడా సుఖాన్ని కోరుకుంటారు. ఒక ఆరు గంటలైనా ఏడు గంటలైనా ప్రశాంతంగా సుఖంగా హాయిగా రిజర్వేషన్ చేయించుకుని ప్రశాంతంగా వెళ్ళాలని కోరుకుంటారు. అదంతా కరెక్టే అండి. కానీ ఈ లోకంలోనికి వచ్చిన యేసుక్రీస్తు వారు మరి సుఖాన్ని కోరుకున్నట్టుగా మనకి ఈ బైబిల్ గ్రంథంలో చెప్తులేదండి. మరి సుఖాన్ని ఎందుకు కోరుకోలేదంటే, ఈ జీవితాన్ని విడిచిపెట్టిన తర్వాత ఒక మహాలోకం, ఆనందకరమైన జీవితం ఉందని ఆయనకు అర్థమైపోయి, ఈ చిన్న జీవితం, ఈ జీవితం తర్వాత మనం దీన్ని వదిలేస్తాం కదా, వదిలేసిన తర్వాత తండ్రి కుడిపాశాన్ని కూర్చుని ఇంకా ప్రార్థనలు విజ్ఞాపనలు చేయటమే కదా, కనుక ఈ చిన్న జీవితంలో వీటికి ఈ చిన్న జీవితం కోసం సుఖం ఎందుకని ఆయన నిజంగా ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి ఆయన పరిస్థితి ఎలా ఉందనేది బైబిల్ని అడిగితే, దేవుణ్ణి అడిగితే మనకి ఆ దేవుడు చక్కగా చెప్తున్నాడు. చూడండి, హెబ్రీయులకు రాస్తూ అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తూ ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో లేఖనం ఏమని సెలవిస్తుందో చూడండి.
ఆయన కుమారుడైండియు.
ఆయన బాగా ఆలోచించాలి. ఆయన కుమారుడు. ఏ ఏ కుమారుడు? పెంపుడు కుమారుడా? చాలామంది అంటూ ఉంటారు, ఈయన నేను పెంచుకున్నానంటే పెంపుడు కుమారుడు అంటారు, దత్తపుత్రుడు అంటారు కొంతమంది. అంటే అలాంటి కుమారుడు కాదండి ఈయన, నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను. నెంబర్ వన్ కుమారుడు అండి. యేసుప్రభు అంటే సామాన్యమైన కుమారుడు కాదు. అందుకే పొలమూరులో కుమారుడు సన్నిధి అని పెట్టాం. కుమారుడు సన్నిధి పొలమూరు. నీకు అర్థమవుతుందండి? కుమారుని ముద్దు పెట్టుకొనుము, లేని ఎడల తండ్రి కోపించును. అంటే కుమారుణ్ణి అంత గొప్పగా చూపించాడండి సమాజానికి. అందుకే అన్ని నామముల కంటే పైనామం యేసుక్రీస్తు వారికి ఇచ్చాడు. యేసు యేసుక్రీస్తు వారికి నామాలన్నింటికంటే పైనామం ఇవ్వటానికి రీజన్ ఏంటంటే, ఇలాంటి కుమారుడు అసలు ప్రపంచంలో లేడండి ఆయనకి.
అలాంటి కుమారుడు ఈ భూమి మీదకి వచ్చి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు తను ఏమి ఎలా జీవిస్తున్నారో చూడండి.
ఆయన కుమారుడై తాను పొందిన శ్రమల వలన
ఆయన కుమారుడై ఉండి ఆయన కుమారుడై ఉండి తాను పొందిన సుఖాల వల్ల అనలేదండి, తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు.
విధేయత నేర్చుకుని
శ్రమల వలన. ఏమండి, శ్రమ వచ్చినప్పుడు మనకి చాలా చాలా పాఠాలు వచ్చేస్తాయండి. అప్పుడు దాకా సుఖాలు ఉన్నని చెప్పు అందరూ కూడా మన చుట్టాలే. ఎప్పుడైతే కష్టం వచ్చిందో ఒక్కటి కనిపించడండి. ప్రియమైన దేవుని వారు, ఎక్కడున్నావురా అంటే నేను ఇక్కడ లేను, హైదరాబాద్లో ఉన్నానంటే ఇక్కడే ఉండి. నిజంగా కష్టకాలం అందు ప్రభు తప్ప ఎవరు సహాయం చేయరండి. ఎందుకు కష్టకాలం అందు ప్రభు సహాయం చేస్తాడంటే ఆయన అంత కష్టపడ్డాడు నీ మీకోసం నా కోసం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు.
విధేయత నేర్చు
విధేయత విధేయత వచ్చేసిందండి. నిజంగా కష్టాల్లో మనకి జ్ఞానం వచ్చేస్తుందండి. ఎక్కడ లేని జ్ఞానం మనకి ప్రభు నేర్పించేస్తాడు. విధేయుడైపోయాడు. నిజంగా కుమారుడై ఉండి కష్టాల్లో విధేయుడైపోయాడు. ఏమంటే పాత నిబంధనలోకి వెళ్తే యోబు గారు, నిజంగా యోబు గారి సంగతి ఆలోచన చేస్తే యోబు గారు కూడా కష్టాల్లోకి వెళ్ళారు, కష్టాల్లోకి వెళ్ళారు. కష్టాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఎలా ఉంది ఆయన పరిస్థితి అంటే యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము పదిహేను వచనం అండి. మీరు బాగా లేఖనాన్ని ఆలోచన చేస్తే కష్టంలోకి వెళ్ళాక మనుషులు చాలా పరిశుద్ధంగా అయిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది.
శ్రమపడి వారి వారిని
శ్రమపడు వారిని శ్రమపడు వారిని శ్రమలో వెంటనే మనకి దేవుడు జ్ఞాపకం వస్తాడండి.
వారికి కలిగిన
ఏమంటే నిజంగా కష్టాలు వచ్చినప్పుడు వెంటనే దేవుడు ప్రభువా నాకు సహాయం చేయని మనం వెంటనే ఆయనకి చోటిస్తామండి. అన్ని సుఖాలు ఉన్నాయనుకోండి, అసలు మనకి దేవుడికి అక్కర్లేదండి, మనకి దేవుడు అవసరం లేదు. కనుక శ్రమల్లో వెంటనే దేవుడు కనబడతాడు మనకి.
శ్రమపడి వారిని వారికి కలిగిన శ్రమల వలన
శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఏం చేస్తాడంటండి, విడిపించే దేవుడు, విడిపించేవాడు.
వారిని విడిపించును విడిపించు బాధ వలన
బాధ వలన బాధ వలన వారిని విధేయులుగా చేయును.
వారిని విధేయులుగా చేయును.
బాధ వలన యోబు గారికి బాధ వచ్చిందండి. బాధ వచ్చి దేవుని దూషించలేదండి, విధేయుడైపోయాడు. దేవుడికి విధేయుడైపోయాడు. దేవుడికి విధేయుడైపోయి ఏమంటున్నాడండి, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయాను, దేవుని నామానికి మహిమ కలుగును గాక అంటున్నాడు. విధేయుడైపోయాడు, బాధల్లో విధేయుడయ్యాడు. మీరు ఏ బాధలో ఉన్నారు? మీరు అప్పుల బాధలో ఉన్నారా? అయితే మీరు విధేయులైపోండి దేవునికి.
లేకపోతే మిమ్మల్ని అబద్ధంగా ఎవరైనా చెడ్డ మాటలతో నిందిస్తున్నారా? అయితే దేవుడి దగ్గరికి వెళ్ళండి. దేవుడు ఏమంటాడు తెలుసా? నేను పరిశుద్ధుడినే, కానీ నన్ను కూడా నిందించారంటాడు. ఏమన్నా ఆయన నిందలు పడ్డాడు మన కోసం, అబద్ధంగా చెడ్డ మాటలు పడ్డాడు. నిజంగా ఆయన కొరడాలతో కొట్టించుకున్నాడండి. ఎవరి కోసం? మన కోసం, మీకోసం, నా కోసం. ఆయన ఉమ్ములు వేయించుకున్నాడు. ఎవరి కోసం తెలుసండి? ఆయనకి ఏ పని అండి? ఆయనకి ఏం పని? మీకోసం నా కోసం చేయని పాపాలన్నీ ఆయన మీద మోపుకుని ఆయన మన కోసం అంత అనుభవించాడు. ఎవరి కోసం అండి? మన కోసం. మరి ఆయన కోసం ఒక నింద భరించగలుగుతున్నావా? ఒక ఒక అబద్ధంగా చెడ్డ మాట మనం పడగలుగుతున్నావా? ఒకటంటే వంద అంటున్నావా? ఏమంటే తెలియక వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు అనుకో, తెలుసున్న మనం కూడా మాట్లాడితే ఇద్దరం సమానం అయిపోలేదండి. తెలియక వాళ్ళు మాట్లాడుతున్నారు. యేసుప్రభు ఏమన్నాడు? తండ్రి వీరేం చేయుచున్నారు వీరికి తెలీదు, వీరిని క్షమించన్నాడు. క్షమించాడండి. ఆయన క్షమించాడు కనుక మనకి బ్రతుకుంది. ఆయన కూడా మళ్ళా దెబ్బలాడికి దిగిపోతే మన పరిస్థితి ఏమైపోద్దండి? ఏమైపోను అసలు. మనకు మనకు రక్షణ ఉన్నా ఒకసారి ఆలోచించేయండి. నిజంగా లేఖనాన్ని మనం ఆలోచించేస్తే యోబు గారి గురించి ఎక్కడ రాస్తున్నాడు చూడండి. యాకోబు రాసిన పత్రిక యోబు గారి గురించి యాకోబు గారు రాస్తున్నారు. ఎలా రాస్తున్నారు చూడండి. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం నుంచి ఆలోచించేస్తే ఏమని రాస్తున్నాడో చూడండి లేఖనంలో.
నా సహోదరులారా,
నా సహోదరులారా. నిజంగా రాజకీయ నాయకులు ఏమని అంటారండి? నా ఓటర్ల దేవుళ్ళారా అంటారు. కానీ మరి ఈయనేమన్నాడండి? నా సహోదరులారా అన్నాడు. నిజంగా ఎంత గొప్ప పిలుపండి అది.
ప్రభునామం
నా సహోదరులారా,
ప్రభునామమును బోధించే ప్రవక్తలను
ప్రభు నామమును బోధించే ప్రవక్తలను,
సమానుభావము సమాభావము
ఏమండి ప్రభు నామమును బోధించే ప్రవక్తలను శ్రమానుభవనకును ఓపికను మాదిరిగా పెట్టుకోండి.
సమానుభావమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకుని
అరవై ఆరు పుస్తకాలు చదివేయటం కాదండి. శ్రమలు వచ్చినప్పుడు వాళ్ళు ఓర్చుకున్నారు. అంతేగాని మనకు మళ్ళీ బూతు మాటలు ఆడేయలేదు వాళ్ళు. మనకు మళ్ళీ మనకి మనకు తోచినట్టుగా ఈరోజు ఛానల్లో మాట్లాడేస్తున్నాం, అలా మాట్లాడలేదండి. ఓపిక కలిగి ఉన్నారు, ఓరిమి కలిగి ఉన్నారు. వాళ్ళని మనం మాదిరిగా పెట్టుకోమన్నాడు పరిశుద్ధాత్ముడు.
సహించిన వారిని.
సహించాలి, సహించాలి. ఆయనకి తెలియదండి, పౌలు గారికి అప్పుడు తెలియదు సహించిందా లేదా సంఘం. ఆ తర్వాత మారిపోయాడు ఆయన. ఈరోజు ఇప్పుడు యేసు ప్రభుని చాలామంది ఏదో అబద్ధంగా మాట్లాడుతున్నారు, మనం సహించాలి.
ఏమంటే యేసుప్రభుని నమ్ముకుని మనల్ని ఏమన్నా మాట్లాడుతున్నారనుకో, మనం సహించాలి. మనం సహింతే లోకం చూస్తుంది, చెప్పుకుంటుంది, ఏంటి ఈయన ఏమంటలేదు, ఆయన అలా తిడుతున్నాడు ఏంటి అని వాళ్ళు చదువుతారు, వాళ్ళు టాలీ చేసుకుంటారు, వాళ్ళు చూస్తారు. చూసిన తర్వాత ఈయనేమో చక్కగా మాట్లాడుతున్నాడు, అలా మాట్లాడుతున్నారు ఏంటని వాళ్ళు ప్రజాకోర్టులో తీర్పిస్తారు. ఏమండి, ప్రజాకోర్టులో ప్రజలు తీర్పు ఇవ్వాలి. కనుక మన ప్రభు ఎంత గొప్పవాడు, సహించిన వారిని ధన్యులం అయిపోతాం.
ధన్యులు ధన్యులను కొనుచున్నాము కదా.
మనం సహించామనుకోండి ధన్యులం అయిపోతాం, పరలోకానికి వారసులు అయిపోతాం. అబద్ధంగా మనల్ని చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, మీరు ధన్యులు అయిపోతారు. పరలోకమందు మీ ఫలం ఏమైపోద్ది అంటున్నాడు?
అధికము.
అధికమైపోద్ది. పరలోకంలో మన ఆస్తి పెరిగిపోద్ది. మనం ఏం చెప్పు భూ సంబంధమైన ఆస్తుల కోసమే చూస్తున్నాం, పరలోకంలో మన ఆస్తి పెరుగుతుందా? అసలు అక్కడ స్థలం ఉందా? అక్కడికి అసలు మనం మనకి ఎంట్రన్స్ ఉందా? ఆ పరలోకానికి ఎంట్రన్స్ అవటానికి అసలు అసలు మనం వాక్యానుసారంగా జీవిస్తున్నావా లేదా? సహించిన వారిని దేవుడు ఏమంటున్నాడు?
ధన్య ధన్యులను కొనుచున్నాము కదా.
ధన్యులు అంటున్నాం కదా.
మీరు యోబు యొక్క సహనము గూర్చి
మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి.
గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు
ఆయన ఎంతో జాలి, ఆయన ఎంతో జాలి కనికరము కలవాడని మీరు తెలుసుకోండి.
కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
ఎంత జాలండి. బంధువులు వచ్చి తిట్టారు, జాలి పడ్డాడు. భార్య వచ్చి తిట్టింది, అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు బంగారం అండి. అసలు మనం అయితే ఎలా మాట్లాడతాం, అసలు మన మాటలు ఎలా ఉంటాయి, ఎంత సీరియస్గా ఉంటుందండి మ్యాటర్. ఏమండి ఎంత సహనం అండి యోబు గారికి. యోబు యొక్క సహనమును మీరు ఏం చేశారు?
తెలుసు తెలుసుకుని ఉన్నారు.
తెలుసుకు తెలుసు, అన్నీ తెలిసి ఉండే ఉందండి. అన్నీ తెలిసి ఉన్నాం కానీ మనం పాటించలేదు. పాటించే వారిగా మనం ఉండాలి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం.
దేవుని అందలి ప్రేమయు
దేవుని అందలి ప్రేమ. ఏమండి, దేవుని అంటే మీకు అచంచలమైన ప్రేమ ఉండాలండి. మీ భర్త అంటే మీకు ప్రేమ మంచిదే ఉండాలి. మరి మీ భార్య అంటే చాలా ప్రేమ మంచిదే. మీ పిల్లలంటే మీకు ప్రేమ. కానీ దేవుడు అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినంటే మీ కుటుంబాన్ని ప్రేమించాడు, మీ సంఘాన్ని ప్రేమించాడు, మా కుటుంబాన్ని ప్రేమించాడు, మా సంఘాన్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఇప్పుడు మనకు కూడా ఆయన అంటే ఏముండాలంట?
ప్రేమ
ప్రేమ. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పు.
క్రీస్తు చూపిన ఓర్పును ఓర్పును మీకు కలిగినట్లు
క్రీస్తు చూపిన ఓర్పు, ఎంత ఓర్పు అండి, ఎంత సహించాడు అసలు. ఆఖరికి సిలువు మీదకి వెళ్ళాక కూడా దింపేద్దామని చూసింది శత్రువు. ఎంత ఓర్చుకున్నాడండి ఆయన. నిజంగా క్రీస్తు చూపిన ఓర్పు, శత్రువు కూడా ఇంక తల దించేసుకుందండి.
ఓర్పును మీకు కలిగినట్లు
శత్రువు తలని చితక తొక్కేసాడు. ఓర్పు అంటే ఇంక నిజంగా ఓర్పు అంటే యేసుప్రభువుకు తప్ప అసలు ప్రపంచంలో ఎవరో లేరండి యేసుప్రభు అంత ఓర్చుకున్న వాళ్ళు. క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు
మీకు కలిగినట్లు ప్రభు మీ హృదయం ప్రేరేపించును గాక
ప్రే ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక.
ప్రేరేపించును గాక.
ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, భార్యని ఓర్చుకోవాలి. భర్త అంటే భార్యని భరించేవాడండి, కొట్టేవాడు కాదు. ఒక ఆయన కొట్టేసి నా దగ్గరకు వచ్చి నా భార్యను కొట్టేసేటండి. వెంటనే నీ నీ చేత్తో నీ శరీరాన్ని కొట్టుకోమన్నాను, కొట్టుకున్నాను, నేను కొట్టుకుంటున్నాను. నీ భార్య అంటే ఎవరు అనుకుంటున్నావు నాయన? నీ శరీరం నాయన. నీ భార్య నిన్ను కొట్టలేదని నువ్వు ఆమెను అనుకుంటున్నావా? నీ శరీరం అది. నీ శరీరాన్ని కొట్టుకుంటే నీకే బాధ అయ్యా. నీ శిరస్సుని అవమానపరిస్తే నీకే బాధ అమ్మా. నీ పిల్లల్ని నువ్వు బజార్లో పెట్టి అమ్ముకుంటే రేపొద్దున్న నీ పిల్లలకి విలువ ఉంటుందా తల్లి తండ్రి? ఆలోచించేయి. నీ పిల్లలు ఎలాంటి వాళ్ళైనా ముత్యంలో కడుక్కుని లోనెట్టుకో. ప్రభు మన పాపాలను కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేస్తున్నప్పుడు కుటుంబాన్ని మీరు ఓర్చుకోవాలి, సహించాలి. అంతేగాని చిన్నది ఉంటే ఇంత భూతద్దంలో చేసి ప్రజలకు అప్పగింతామని కాదు. నీకెత్త పిల్లల్ని, నీకెత్త భర్తని, నీకెత్త భార్యని, ఏంటది ఆలోచించే. అందుకే చూడండి, ఆ నిజంగా పిలిపి సంఘానికి రాస్తూ అపోస్తుడైన పౌలు గారు కొన్ని సంగతులు చెప్తున్నాడు చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక సంగతి చెప్తున్నాడు. ఆయన ఏమని చెప్తున్నాడు?
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి,
సహోదరులారా, సహోదరులారా మీరు నన్ను, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి సహోదరులారా.
పోలి నడుచు మీరు నన్ను మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము
మేము మీ మాదిరిగా ఉన్నాం, మేము మీకు మాదిరిగా ఉన్న ప్రకారము
నడుచుకున్న వారిని గురిపెట్టి చూడు.
మేము మీ మాదిరిగా ఉన్నాం. మీ వెండిని, మీ బంగారాన్ని, మీ భోజనాల్ని మీదేది ఆశించలేదు, మీకు మాదిరిగా ఉన్నాం. మీరు కూడా మా మేము ఎలా మాదిరిగా ఉన్నామో సంఘానికి మీరుగా మీరు కూడా మాదిరిగా ఉండండి. పదే పదే ఎవరింటికి వెళ్ళకండి. సంఘ సేవకుడు వెళ్ళటం అది ధర్మం, సంఘ సేవకురాలు వెళ్ళటం అదైనా ఎప్పుడు వెళ్ళాలి? ఏదైనా అవసరం ఉంటే వెళ్ళాలి. పదే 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 ఎందుకు వెళ్ళక వెళ్తున్నారు మీరు? ఏమండి, లేఖనం చెబుతుంది కదా ఎవరింటికి వెళ్ళొద్దని. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు, అక్రంగా నడుచుకుంటున్నారని బాధపడుతున్నాడు. కనుక మన పని, మనకున్న బాధ్యతలు మనం చూసుకుందాం. ఎవరింటికి ఎక్కువ వెళ్ళకండి, దేవుని సన్నిధికి ఎక్కువ వెళ్ళండి, దేవునితో ఎక్కువ సంబంధం పెట్టుకోండి, దేవునితో ఎక్కువ గడపండి. ఆ మళ్ళీ అక్కడికి వచ్చేద్దాం చూడండి, అక్కడి నుంచి మళ్ళీ చదవండి.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారం
సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకోండి, మేము మీ మాదిరి అన్న ప్రకారము
నడుచుకున్న వారిని గురిపెట్టి చూడు.
ఆ గురిపెట్టి చూడుడి.
అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులు నడుచుకుంటున్నారు.
అనేకులు క్రీస్తు శిలువకి ఎలా ఉన్నారంట?
శత్రువులుగా నడుచుకొనుచున్నారు.
ఏమండి, మిత్రులుగా ఉండవలసిన వారు ఏదైనా బాధ కలగానే సిలువుకి ఏమైపోతున్నారు?
శత్రువులు.
శత్రువులు అయిపోతున్నారు.
దీన్ని గూర్చి మీతో అనేక పర్యాయములు
దీన్ని గూర్చి మీలో అనేక పర్యాయములు చెప్పి ఏడుతున్నాడంటండి.
చెప్పి ఇప్పుడు నేను ఏడ్చు చెప్తున్నాను.
ఏమండి, పౌలు గారికి పెళ్ళి అవనప్పుడు ఎవరి కోసం ఏడుతున్నాడు? సంఘంలో ఉన్న ఆత్మీయ పిల్లల కోసం ఏడుతున్నాడు. ఈరోజు ఏడిపిస్తున్నారా దైవ సేవకుణ్ణి? దైవ సేవకురాలను ఏడిపిస్తున్నారా? మీరు సంఘానికి వెళ్ళి దైవ సేవకుడికి సహకరించవలసింది బదులు మీరు పెద్ద ఇంజనీర్లుగా వెళ్తున్నారా? మీరు ఏదో చూపించుకుందామని వెళ్తున్నారా? చాపలు ఎవరు వేస్తారు? కుర్చీలు ఎవరు వేస్తారు? పరిచర్య ఎవరు చేస్తారు? మీ ఇల్లు అండి అది. సంఘం అంటే మీ ఇల్లు. సంఘానికి శిరస్సు ఆయన. మీ ఇంటి పని ఎవరు చేస్తారు? ఎవరు చేసుకోవాలి? ఎవరి ఎవరింటి పని వాళ్ళు చేసుకోవాలి. సంఘంలో మీ బాధ్యత మీరు ఎరగండి. మీరు సేవకులను హైలైట్ చేయండి, సేవకురాలను బలపరచండి, పరిచర్యలో సహకరించండి. ఇబ్బంది రాగానే దేవునికి దూరం అయిపోకండి. ఇబ్బంది రాగానే దేవుడికి దగ్గరయ్యి, దేవుని సంఘానికి దగ్గరయ్యి, దేవుని సేవకులతో సేవకురాళ్ళతో ప్రార్థన చేయించుకోండి. ఆ ఇబ్బందులు ఇరుకులన్నీ కూడా ఎవరు తీసేస్తారు? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకి రండి. నేను మీకోసం ఎన్నో ఇబ్బందులు పడ్డాను, ఎంతో ఓర్చుకున్నాను. ఓర్పు సహనం పాఠం నేనే నేర్పుతాను. సహించిన వారిని ధన్యులు అంటున్నాను. సహించండి. మీ భార్యను సహించండి, మీ భర్తను సహించండి, మీ పిల్లల్ని సహించండి. మిమ్మల్ని అబద్ధంగా చెడ్డ మాటలు పలికి వారిని అందరి కోసం ప్రార్థన చేయండి. మీరు ఓర్చుకోండి. ఒకప్పుడు వాళ్ళే మీ దగ్గరికి వచ్చి, అయ్యగారు మిమ్మల్ని మేము అన్నాం, తప్పు చేసాం, మీరు మమ్మల్ని ఏమనలేదని వాళ్ళు మారేలాగా వాళ్ళ కోసం ప్రార్థన విజ్ఞాపన చేయండి. శత్రువును కూడా ప్రేమించమని చెప్పిన యేసు మాటనే, యేసు బోధన నిలబెట్టండి. క్రైస్తవుడే జయశాలని చెప్పండి. క్రీస్తుని ధరించుకున్నవాడు ఈ లోకానికి వెలుగని చెప్పండి. క్రీస్తుని ధరించుకున్నవాడు ఈ లోకానికి రుచి అని చెప్పండి. ఈ దేశానికి వేడుకగా జీవించండి. సంఘానికి శిరసైన ప్రభువుకి ఘనతగా మనం జీవించినట్లుగా ప్రభు ఆత్మ మనకి సహాయం చేయనుగాక. ప్రేమించిన తండ్రి, నీ ఆత్మ జ్ఞానం దైవ జ్ఞానం మాకు బోధించారు. వాక్యం చాలా విలువైనది తండ్రి. కొన్ని కోట్లు పెట్టిన దొరకని వాక్యాన్ని మాకు ఉచితంగా మీరు ప్రసాదించారు. మీరు ఇచ్చిన ఈ వాక్యాన్ని ప్రపంచానికి అందించుచుంటుండగా ప్రపంచ మోక్ష ప్రదాతవైన నీవు అందరినీ మార్చుకుని ఈ ఛానల్ని ఆశీర్వదించి దీవించండి. ఈ ఛానల్ కోసం ఎంతమంది అయితే కష్టపడుతున్నారు, ఆ పిల్లలందరూ ఎంతమంది సహకరిస్తున్నారో వాళ్ళ హస్తాలను దీవించండి, వారి వారి చేతి పనులు దీవించండి. వారు తండ్రి భూ సంబంధంగా పరసంబంధంగా ఆనందంగా ప్రభునందు ఎల్లప్పుడూ హాయిగా ఉన్నట్లుగా నీ పరిశుద్ధాత్మ ఆశీర్వాదాన్ని నిండుగా కుమ్మరించండి ఆత్మల రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి స్తుతించి బతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మన అందరికీ ఆయన తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.